గత కాలంలో ఫస్ట్కి సార్ నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం కోరుతున్నా అధ్యక్ష మొదటి మాకు ఏదైనా సరే నెల మొదటి రోజు ఉద్యోగాలు మనకి జీతాలు వస్తాయనేది నేను మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అలాంటిది గత ప్రభుత్వ కాలంలో ఏనాడు ఒకటో తారీఖున జీతాలు పడలేదు ఒకటో తారీఖున ఏవి పల్లె అలాంటిది ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరికీ టెన్ గా అజీతాలు కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అభినందనలు అలాగే అరవై నాలుగు లక్షల మంది బెనిఫిషియరీస్ కి లబ్దిదారులకి నాలుగు వేలు చొప్పున వారికి వెయ్యి రూపాయలు పెంచి మరీ కూడా మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అది కూడా అందరూ వారి చేతికి ఒక అంటే దీనికి ఏ వ్యవస్థ అవసరం ఉన్న వ్యవస్థను సమర్థవంతంగా వాడుకుని ఇంటికి క్యాష్ చేరవేయడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు అధ్యక్ష అలాగే పంచాయత్తు డిపార్ట్మెంట్ సంబంధించి పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు మేము ఇప్పటికీ ఖర్చు చేయడం చేసాం అధ్యక్ష అలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ కూడా చాలా ఘనంగా జరుపుకున్నాం డబ్బులు పెంచి అనేక సందర్భాలు తెలియజేశాం పదమూడు వేల మూడు వందల యాభై గ్రామ పంచాయతీలకి జాతీయ ఉపాధి హామీ పథకం పల్లి ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు విడుదల చేశాము అధ్యక్ష అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ నాయకత్వంలో ఈ ప్యారీ జ్యూస్ రైతులకు కావాల్సింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రిలీజ్ చేసి నిజంగా మీరు రైతాంగానికి ఎంత అండగా ఉండాలని మాటలు అధ్యక్ష వారికి చూపించారు ధన్యవాదాలు అలాగే ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఎంత అండగా ఉంది మోడీ గారు మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం దానికి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్ట్స్ దాదాపు డెబ్బై వేల కోట్ల పైసలు హైవేస్ అయితే దాదాపు ఇప్పటికే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు రోజు మనకి ఇచ్చారు అధ్యక్షుతను జరుగుతూ ఉన్నాయి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ముఖ్యంగా మిడ్ డే అడిగింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని డొక్కా సీతమ్మ గారి పేరు ఏదైనా పథకాన్ని క్యాంటీన్ పెట్టండి అంటే అని ఏకంగా దీనిలో నారాయణ గారు కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకం విద్యార్థులు మధ్యాహ్న మిడ్ డే మీల్ స్కీమ్ కి డొక సీతం గారి పేరు పెట్టడం మనస్ఫూర్తి చేతులైతే నేను తెలియజేశాను అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నేను నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారని మనకి విజయవాడ బుడిమీ వరదలు అసలు ఆయన చూపించిన నాయకత్వ ప్రతిమ ఇవన్నీ చాలా ఆదర్శనీయ అధ్యక్షుడు మేము వెళ్ళి కాళ్ళు చొక్కా మడిచి ఆయన దిగి వరదలో నడిచి దిగి అని అవసరం లేదు ఆయన చేయించవచ్చు ఒక కమాండ్ సెంటర్లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా అందరికీ ధైర్యం నింపడానికి అందరికీ భరోసా నింపడానికి ప్రజలకు ఆ భరోసా ఇవ్వడానికి ఆయన నడిపించిన తీరుకు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్షుడు అలాగే జల్ జీవన్ మిషన్ అధ్యక్షుడు ఈ రోజు గత ప్రభుత్వం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు అధ్యక్షుడు అంటే నాలుగు లక్షలు అంటే ప్రతిసారి మొదటి ప్రతి నెల మొదటి లో మొదటి శానిటీ తీసి అది కూడా కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చింది కాడికి ఈ రోజు పొద్దున్న మన అసెంబ్లీలో కూడా మాట్లాడుతుంది గౌరవ సభ్యులు కొంతమంది తీసుకొచ్చింది కనీసం మనకి కిడ్నీ వ్యాధులు ఎక్కువ అవుతుంది కనీసం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు కనీసం బెడ్స్ మార్చి కొంత ఇంపాక్ట్ తగ్గుతుంది అంటే నిజంగా అనిపించింది జల్ జీవన్ మిషన్ మేము ఇప్పుడు దాకా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం ఆయన విజన్ తోటి జల్ జీవన్ మిషన్ ఈ రోజున రాష్ట్రానికి మాటిస్తున్నాం జల్ జీవన్ మిషన్ మన కేంద్రం మనకి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో పెన్నర లేని విధంగా భారతదేశంలోనే ఎప్పుడు కూడా జల జీవన్ మిషన్ ఏ స్థాయి ఒక మౌనంగా చేస్తాను లా అండ్ ఆర్డర్ కు సంబంధించి లా అండ్ ఆర్డర్ లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ ఏక కాలంలో సస్పెండ్ చేసిన ఘనత వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలన్నది ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తాం అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గంజాయి గంజా విరాలు పెరిగిపోయిన చోట తిరిగి డ్రోన్స్ వాడి గంజాయి గారి నిమజ్జ కూడా మనం ఏ స్థాయికి వచ్చిన పక్కన ఉన్న వైజాగ్ లో హాస్పిటల్ పక్కన చిన్న పిచ్చిమక్కలు కూడా పెంచేస్తాను అంత ఇదిగా పెరిగిపోయింది దాన్ని ఉక్కు పాదం తోటి దాన్ని ముందుకు దాన్ని అని చేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్షుడు ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఈ రోజున ఇక్కడ ఉన్న చాలా మంది గౌరవ సభ్యులు కానీ ముఖ్యమంత్రి ఒక ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్షుడు కొద్దిమంది అధికారులు తెలియచ్చు లేదంటే మనుషులు ఉండొచ్చు మా ఉండొచ్చు కానీ నిజంగా సఫలవుతుంది అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్షుడు ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళు అలవాటు అయిపోయింది ఎవరు తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అమాకులు చమాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదం తోటి సోషల్ మీడియా యాక్టివిస్టులనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోంమంత్రి అనితగా తీసుకున్న చర్యలు చాలా ఇదే బి కంటిన్యూటీ ఆఫ్ ఎంటైర్ గవర్నెన్స్ అడ్మినిస్ట్రేటివ్ ఒక భాగం వాళ్ళు అధ్యక్ష మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాం అధ్యక్ష మేము బెల్ట్ షాపులు కానీ అందరి బాధ్యత లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడడం మా మంత్రివర్గంలో ఏ శాఖలు అయితే తీసుకున్నాము ఆ శాఖలని సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళ కన్న కళ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసిన అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ మీ ప్రతిభా పాఠ వాళ్ళు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు